పెళ్లిలో వరుడు వధువుకి మూడు ముళ్ళు వేస్తాడు. మూడు ముళ్ళే ఎందుకు వేస్తారు? పెళ్ళంటే కేవలం ఇద్దరు వ్యక్తులు మాత్రమే కాదు, రెండు కుటుంబాలను, జీవితాలను ఒకటి చేసే అపూర్వమైన ఘట్టం ఈ వివాహం. ఇప్పుడంటే పెళ్ళిని ఐదు గంటల్లో పూర్తి చేస్తున్నారు. కానీ పూర్వం రోజుల్లో పెళ్ళంటే ఐదు రోజుల పండగ. ఐదు రోజులు వేడుకగా జరుపుకునే ఈ పెళ్లిలో మూడు ముళ్ళే ఎందుకు వేస్తారు? దీని వెనుక ఏదైనా పరమార్థం దాగి ఉందా అంటే ఉంది. దీని వెనక ఉన్న పరమార్థం మనకు శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, హిందూ సాంప్రదాయంలో మూడు అనే సంఖ్య ఓ ప్రధాన పాత్ర పోషిస్తుంది. త్రిలోకాలు, త్రిమూర్తులు, త్రిగుణాలు ఇలా మూడుతో ముడిపడి ఉండటంతో పాటు మానవులకు స్థూల, సూక్ష్మ, కారణ అనే మూడు శరీరాలు ఉంటాయి. ఈ సమయంలో వేసే ఒక్కో ముడి ఒక్కో శరీరానిది. వధూవరులు కేవలం బాహ్య శరీరాలతో మాత్రమే కాకుండా మొత్తం మూడు శరీరాలతో కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో మూడు ముళ్ళను వేస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి.